తెలంగాణ రాష్ట్ర గీతం ఈరోజు ఎందుకో వివాదాస్పదమవుతుంది. తెలంగాణ ఉద్యమ కాలంలో జయ జయహే తెలంగాణ పాడని తెలంగాణ వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఆ టైంలో మనం తెలంగాణ ఉద్యమ కాలంలో అన్అఫీషియల్గా తెలంగాణ రాకుండా మనం ఆ రోజే తెలంగాణ రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణని మనం ఆ రోజు రాష్ట్ర గీతంగా ఉద్యమ కాలంలోనే అనౌన్స్ చేసిన సందర్భం. ఆ సందర్భంలో ఆ పాట అంత ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత ఆ పాటని పాడడానికి బాలసుబ్రహ్మణ్యం గారిని రసమయి బాలకృష్ణ అప్రోచ్ కావడం జరిగింది. ఆ సందర్భంలో ఆయన ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆ పాట ఇది నేను పాడను అని ఆయన తిరస్కరించిన సందర్భం. ఆ తర్వాత తెలంగాణ వచ్చింది. కానీ ఎందుకో మరి కేసీఆర్కు ఆ తెలంగాణ ఉద్యమ కాలంలో దగ్గర నుండి రీ రికార్డింగ్ చేసినటువంటి కేసీఆర్కే ఆ పాట రాష్ట్ర గీతంగా ఆయన అనౌన్స్ చేయలేదు. ఆ తర్వాత 10 సంవత్సరాలు గడిచిపోయినాయి. 10 సంవత్సరాలలో ఏ తెలంగాణ వాది కూడా, ఏ తెలంగాణ కళాకారుడు కూడా దాన్ని రాష్ట్ర గీతంగా ఎందుకు చేయలేదని ఎక్కడ అడిగిన సందర్భాలు కూడా లేవు. సరే, కాంగ్రెస్ వచ్చింది. వాళ్ళు ఏ హామీలు చేయకుండా ఒక రాష్ట్ర ప్రజల ఆకాంక్ష ఏదైతుందో దాన్ని జయ జయ హే తెలంగాణని ఈరోజు రాష్ట్ర గీతంగా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పాటని ఒక అఫీషియల్గా కంపోజ్ చేయడానికి అందెశ్రీ గారు కీరవాణిని అప్రోచ్ కావడం, ఆయన దానికి ఓకే చెప్పడం, ఆయననే మ్యూజిక్ ఇస్తానడంతో తెలంగాణ వాదుల్లో ఎక్కడలేని కోపం అయితే వస్తున్నది. మరి ఆ కోపం ఎందుకు వస్తుంది అంటే ఆ ఒక పాట చిరస్థాయిగా నిలిచిపోవడం తెలంగాణ వాళ్ళకు, తెలంగాణ ఉద్యమకారులకు ఇష్టం లేదా? ఒకసారి ఆలోచించాలి. అంటే అందెశ్రీ రాసినందుకే ఆ పాటకు అంత గౌరవం దక్కొద్దా? లేకపోతే కీరవాణి ఏమైనా ఇప్పుడు వైజాగ్లో ఉంటుండా, లేకపోతే విశాఖపట్నంలో ఉంటుండా, ఎక్కడ ఉంటుండో చెప్పాల్సిన అవసరం అయితే తెలంగాణ ఉద్యమకారులకు ఉన్నది. అంటే తెలంగాణ పాటనే పాడొద్దు అన్న ఒక ఆంధ్రుల నుంచి తెలంగాణ ఒక ఆస్కార్ విన్నర్ అయినటువంటి కీరవాణి గారు ఈరోజు పాటని కంపోజ్ చేస్తానని ముందుకొస్తే దానికి ఏం జరుగుతుంది, ఏ అన్యాయం జరుగుతుందో వీళ్ళే అర్థం చేసుకోవాలి. మరి కేసీఆర్ కట్టినటువంటి తెలంగాణ అమరవీరుల స్తూపం ఏమైనా తెలంగాణ వాళ్ళు కట్టిరా?